ఇక్కడ మహానాడు వేదిక వద్దనే అందరూ ముద్దుగా కడప రెడ్డమ్మగా పిలుచుకుంటే కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారు మాధవిరెడ్డి గారు ఉన్నారు. ఆమెతో పాటు ఆమె హస్బెండ్ జిల్లా అధ్యక్షుడైన కడప రెడ్డప్ప గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. TDP చరిత్రలో మొట్టమొదటిసారిగా కడప జిల్లాలో అంటే కడప కేంద్రంలో ఈ మహానాడు నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి మేడం?
నిర్వహించొద్దంటారా?
నిర్వహించడం నేను చెప్పట్లేదు, నిర్వహించడానికి బల కారణం కడప అంటేనే వైఎస్ కుటుంబానికి ఒక కోట లాంటిది అంటుంటారు అనమాట. మరి ఈ కోటను ఎంచుకొని ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి? ఇంతటి బరువు బాధ్యతలు మీ భుజస్కంధాలపై వేసుకున్నారు ఇక్కడ.
ఈరోజు కడప, ఉమ్మడి కడప జిల్లాలో మీరు ఇంతకుముందు కూడా అడిగినారు సార్ని, ఎన్ని వస్తాయి సీట్లు శ్రీనివాసరెడ్డి గారు అని అంటే 7 వస్తాయని చెప్పారు. గుర్తుందా మీకు?
కరెక్ట్, అవును
మీ ఇంటర్వ్యూలోనే ఏం కలగంటున్నారా అని చెప్పారు శ్రీనివాసరెడ్డి గారిని.
అన్నాను.
కలగనట్లేదు, వాస్తవం చెప్పానని చెప్పారు ఆ రోజు. ఈ రోజు మళ్ళా మీరే వచ్చి నా దగ్గర పెడుతున్నారు.
కానీ 6 వచ్చాయి కదా,
7 ఉమ్మడి కడప జిల్లాలో 7 వచ్చారు.
ఉమ్మడి కడప 8 వచ్చాయి. 8.
ఉమ్మడి కడప జిల్లాలో 7 వచ్చాయి, ఉమ్మడి కడప జిల్లాలో 7 వస్తాయని సార్ చెప్పారు.
ఓకే ఓకే.
అది ప్రూవ్ చేసుకున్నాం కాబట్టి ఈరోజు కడప జిల్లా ప్రజల అడ్డా అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి, ప్రజల అడ్డా అని ప్రజలందరూ భావిస్తున్నారు కాబట్టి ఈరోజు మహానాడు అనేది కడప జిల్లాలో కడప నగరంలో జరుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే ఇది మహానాడు అనేది ఒక పండుగ లాంటిది, పార్టీకి పెద్ద పండుగ ఇది. అంటే ఈ పండుగకు చాలా బరువు బాధ్యతలు ఉంటాయి. అంటే ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించాలి అనుకున్నప్పుడు మీరు ఎలా ఓకే అన్నారు, ఏ ధైర్యంతో అన్నారు?
మాకేం సంబంధం లేదండి. అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, పోలిట్ బ్యూరో మెంబర్ గారు ఆయన్ని పిలిపించుకున్నారు.
ఓకే,
నాయకులు గారు Chandrababu నాయుడు గారు అడిగారు కడపలో చేద్దామని, చేసేద్దాం సార్ అని చెప్పి అంతే కాన్ఫిడెంట్గా చెప్పారు శ్రీనివాసరెడ్డి గారు.
అంతే.
అధ్యక్షులు ఎలా చెప్తారో అలా ఇక్కడున్న 7 మంది, 5 మంది ఎమ్మెల్యేలము, 2 ఇన్ఛార్జీలము పని చేస్తాము. డెఫినెట్గా ఈరోజు కడప జిల్లాకే, ఉమ్మడి కడప జిల్లాకే ఇది గర్వకారణము. అంతకుముందు అనంతపురంలో కూడా జరిగింది, కానీ కడపలో ఈ యొక్క మహానాడు కార్యక్రమం జరపడం అనేది చారిత్రక అవసరం.
ఇక్కడ చెప్పాలంటే 1994 తరువాత కడపలో అసలు తెలుగుదేశం పార్టీ గెలిచింది లేదు. అంటే దాదాపు 30 సంవత్సరాల తర్వాత 2024లో TDP జెండా పాతడం కదా, చరిత్రలో కనీ విని ఒక మహిళ, మీరు ఒక మహిళా ప్రజాప్రతినిధిగా గెలవడం అనేది కూడా ఒక చరిత్ర అనమాట. ఇప్పుడు ఈ మహానాడు సందర్భంగా మీరు ఎమ్మెల్యేగా ఉండడం అనేది ఎలా భావిస్తున్నారు?
డెఫినెట్గా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజలు ఆశీర్వదించి మార్పు కావాలా కడపలో అనేది వాళ్ళు ఆశించి, మీరు కూడా నన్ను ఎలక్షన్ ముందు ఇంటర్వ్యూ చేశారు, మీకు కూడా చాలా విషయాలు చూపించినాను, ఎలా ఇక్కడ అవినీతి జరుగుతుంది, అభివృద్ధికి ఎలా నోచుకోకుండా కడప హెడ్ క్వార్టర్స్ అయిన కడప నియోజకవర్గము ఎలా వెనకబడింది అనేది ప్రజలు కూడా వాళ్ళ మనసుల్లోంచి వచ్చిన తీర్పు ఇది. వాళ్ళు మార్పు కావాలనుకున్నారు. ఈరోజు అవినీతి పరులకి మాటలు చెప్పే వాళ్ళకి, యాక్షన్ చేస్తూ ముద్దులు ఇచ్చే వాళ్ళకి అవకాశం లేదు అని చెప్పేసి ఉమ్మడి కడప జిల్లాలో 8 స్థానాలు ఇచ్చి అందులో 2 స్థానాలు కూడా మేము గెలిచే వాళ్ళము. చిన్న క్యాలిక్యులేషన్ మిస్టేక్ వల్ల అవి 2 కూడా పోగొట్టుకున్నాం. అవి 2 గెలిచింటే ఈరోజు మీరు ఈ క్వశ్చన్ వేసేవారు కాదు, ఇది తెలుగుదేశం పార్టీ అడ్డా అని మీరే చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు.
ఓకే, ఇక్కడే కడప జిల్లా అధ్యక్షులు, tdp జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఆయన అడిగి వివరాలు తెలుసుకుంటే ఇప్పుడు కడప MLA గారు అన్నారు కదా మాధవరెడ్డి, ఆ 2 స్థానాలు కూడా గెలుచుకొని ఉంటే ఇది కడప అడ్డా అని అనిపించాడు. ఈ మహానాడుతో భవిష్యత్తులో కడప అంటే tdp అడ్డా నిర్వహించగలరా?
ఇది కడప తెలుగుదేశం పార్టీ అడ్డే. మీరు ఊరికి ప్రెస్ వాళ్ళు ఎందుకు జగన్ అడ్డా అంటారు? ఇది కడప మా అడ్డా. ఇది 99లో కూడా గెలిచామయ్యా స్వామి, మీ దగ్గర డేటా లేదు పాడు లేదు.
అంటే 94 తర్వాత tdp ఇక్కడ గెలవలేదు కదా.
99లో కూడా 11లో 9 సీట్లు గెలిచాం కడప జిల్లాలో.
ఓకే ఓకే, అంటే ప్రొద్దుటూరుకి వెళ్తారు కానీ ఇక్కడ నేను చెప్పేది కడప.
మీ దగ్గర డేటా సరిగ్గా ఉండదు. ఉమ్మడి కడప జిల్లాలో 99లో 9 సీట్లు గెలిచాం.
ఓకే
మీరు చరిత్ర లేకపోయి ఒకసారి వెరిఫై చేయండి.
ఓకే
20 ఏళ్ళుగా గెలవలే, అది వేరే విషయం. ఇప్పుడు గెలిచాం. నీకు అంతకుముందు కూడా చెప్పా కదా నేను, కడపలో మెజార్టీ స్థానాలు గెలుస్తామని. ఎన్నికల ముందు కూడా చెప్పా కదా, మరి ఎన్నికల తర్వాత కూడా ఇదే వాస్తవమని నీకు అర్థమవుతుంది కదా.
ఓకే,
అందుకే కడప ప్రజలను గౌరవించేదానికి, కడప ప్రజల గౌరవార్థం, రాయలసీమ ప్రజల గౌరవార్థమే ఈ మహానాడు కడపలో పెట్టాం. రాయలసీమ నడిబొడ్డున్న కడపలో. ఇది ఏదో వర్షం రొంత పడతా ఉంది కానీ లేకుంటే బ్రహ్మాండమైన కార్యక్రమం. రేపు ఎల్లుండి 3 రోజులు ఒక అద్భుత కార్యక్రమం. మీరు కూడా వచ్చి ఈ పండుగను వీక్షించి విజయవంతం చేయాలి.
ఖచ్చితంగా పండగను చూడడానికి 1982 పార్టీ 1982 మార్చి 29 పార్టీ ఆవిర్భవించింది. పార్టీ ఆవిర్భావం తర్వాత 43 సంవత్సరాలు అంటే 43వ పండుగ అనుకోవచ్చు ఇది. ఈ పండుగను ఇక్కడే నిర్వహించడానికి పార్టీ తలచినప్పుడు, పార్టీ అధ్యక్షుడు తలచినప్పుడు ఒక జిల్లా అధ్యక్షుడిగా ఎలా ఫీల్ అయ్యారు మీరు?
ఇది పెద్ద కార్యక్రమం, బరువుతో కూడుకున్న కార్యక్రమం అయినా గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఓకే,
నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కడప జిల్లాలో 7 సీట్లు గెలవడం, నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కడప జిల్లాలో ఇంత పెద్ద మహానాడు కార్యక్రమం జరగడం నా అదృష్టం. ఇది తెలుగుదేశం పార్టీకి ఉమ్మడి 2 రాష్ట్రాల నుంచి తెలుగు జాతికి గౌరవం వచ్చే గర్వించదగ్గ కార్యక్రమం కడపలో నిర్వహిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నా.
ఉమ్మడి కడప జిల్లాలో 2 స్థానాలే కైవసం చేసి 8 స్థానాలు కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి పుట్టాడు దుఃఖంలో ఉన్నారు ఇప్పటికే. మరీ ఇక్కడే ఆయన కోటలోనే మరీ మీరు ఈ మహానాడు నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి?
మీకు ఇంతకుముందే చెప్పా, ఆయన కోట ఈయన కోట అనొద్దని. ఇది మా కోట.
ఓకే
ప్రతిసారి ఏంది మీడియా జగన్ కోట జగన్ అడ్డా అంటారు. ఇది మా అడ్డా,
ఓకే
ప్రజల అడ్డా. ప్రజలు మా కోట్లేశారు కాబట్టి మేము గెలిచాం కాబట్టి ఇది మా అడ్డా, అంతే.
ఓకే, కడప మీ అడ్డ, మీ పండుగను మీరు సంబరంగా నిర్వహించుకోవచ్చు, అది ఎవరు కాదనలేదు. మీ పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉన్న ప్రతి చోట కూడా పసుపు వర్ణం చేయొచ్చు, పసుపు కండువాలు కప్పచ్చు, పసుపు జెండాలు నింపేయచ్చు. కానీ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ కూడా మొత్తం పసుపు వర్ణం చేసేసి పసుపు జెండాలు కట్టేసి మధ్యలో ఆయన విగ్రహం ఉంది. ఏంటి అసలుకి, ఏంటి అది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు?
ప్రకృతి అది చేసింది.
ప్రకృతి మానవులు చేశారు అది.
వినండి, రాజశేఖర రెడ్డి గారు ఈ కడప జిల్లాకు సేవ చేసిన ఆయన కుమారుడు సేవ చేయలే. అందుకు నువ్వు తప్ప పుట్టావురా నాయనా, నువ్వు పార్టీని నాశనం చేసినావు, నా పేరు నాశనం చేసినావు, నేను పచ్చది కప్పుకుంటేదే మంచిదని చెప్పి రాజశేఖర రెడ్డి గారు దేవుడు రూపంలో వచ్చి ఆయన మా పార్టీని ఆయనే కప్పుకున్నాడు.
కానీ పసుపు వర్ణాన్ని చూసి ఆయన ఆత్మ క్షోభిస్తోందని వైసీపీ శ్రేణులు అంటున్నారు.
వాళ్ళు కళ్ళనీళ్ళు పెడుతున్నారండి, అందుకే వర్షం.
వాళ్ళ ఆత్మ క్షోభిస్తూ ఉంటే ఇప్పటికే అది ఆటోమేటిక్గా పోయేది. అది ఆటోమేటిక్గా వచ్చింది, ఆటోమేటిక్గా మహానాడు అయిపోయినాక పోతుంది. కాబట్టి ఆ రాజశేఖర రెడ్డి గారు ఆత్మ ఏం క్షోభించదు. ఆయన సంతోషంగా ఈ రాష్ట్రం, చంద్రబాబు నాయుడు నా మిత్రుడు, ఆయన ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకు పోతుంది అని ఆయన పూర్తి నమ్మకంతో ఆకాశం నుంచి కూడా చూస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తున్నాడు.
2024 ఎన్నికల తర్వాత శ్రీనివాసరెడ్డి గారు బాగా మాటలు నేర్చారంటున్నారు. అంటే ఇది జోష్, అంటే గెలిచిన జోష్తో వచ్చిన మాటలే ఏంటి?
ఇప్పుడే చెప్పావు, అది కాదు చెప్తున్నా, ఇప్పుడే చెప్పావు జగన్మోహన్ రెడ్డి ఏడుస్తున్నాడని. ఏడుస్తున్నాడా?
మీరు ఏడిపిస్తున్నారు కదా, మీరు ఏడిపిస్తున్నారు.
అయినా ఆయన దగ్గర డబ్బు లేదని చెప్పాడు. ఎవరన్నా ఉంటే డబ్బులు ఇండి అని అడుగుతున్నాడు. నేను పార్టీ నడపలేనంటున్నాడు. మరి ఏడుస్తా మాట్లాడా, నవ్వుతా మాట్లాడా, మీరే చెప్పాలా?
ఫైనల్ కూడా చెప్పండి, అంటే ఈ మహానాడు సందర్భంగా మళ్ళా జాతీయ అధ్యక్షుడు ఇక్కడ ఎన్నుకోవడం జరుగుతుంది. జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని ఎలాగ ఎన్నుకోవడం అందరికీ తెలిసిన విషయమే. అయితే nara lokesh గారిని ఇదే వేదిక మీద వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటించాలని మొత్తం తెలుగు పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, శ్రేణులు, యువత అంతా కోరుకుంటున్నారు. ఆ డిమాండ్ కూడా అంటే ప్రతి జిల్లా నుంచి మినీ మహానాడు నిర్వహించిన ప్రతి జిల్లా నుంచి కూడా ఆ డిమాండ్ వస్తుంది. మీరేమంటారు దానికి?
నేను ఇంతకు ముందే ఇంతకంటే పెద్ద పదవి ఆయనకి ఇవ్వాలని చెప్పా కదా, ఇంకా దానికంటే ఇది చిన్నదే.
చెప్పారు, మీరు చెప్పారు, డిప్యూటీ సీఎం అని చెప్పారు.
ఏదైనా చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎంత పెద్ద పదవి ఉంటే అంత పెద్ద పదవి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. 43 సంవత్సరాల తర్వాత మూడో తరం పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ సంస్కరణ తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీడియా కూడా పబ్లిక్లో అంతా చెప్పండి, మూడో తరం వచ్చిన తర్వాత ఈ సంస్కరణ అవసరం, ఆయనకు పెద్ద బాధ్యత ఇవ్వాలా అని చెప్పి. ఎందుకంటే మేము దానికి పేరు పెట్టి బాధ్యతలు చెప్తే పార్టీలో ఆంక్షలు ఉంటాయి. కాబట్టి ఆయన తండ్రి తర్వాత నెక్స్ట్ ఎంత పెద్ద పదవి ఉంటే అంత పెద్ద పదవి ఆయనకి ఇవ్వాల్సిన అవసరం ఈ మహానాడులో ఉంది.
కడప పట్టణములో ఇంత పెద్ద ఎత్తున ఈ పండుగ నిర్వహిస్తున్నారు, నా భూతో నా భవిష్యత్తులో నిర్వహిస్తున్నారు. అయితే ఈ పండుగ వాతావరణం సందర్భంగా నైరుతి ఋతుపవనాలు ముందుగానే మన రాష్ట్రంలోకి ప్రవేశించి వర్షాలు కురుస్తున్నాయి కదా, ఈ 3 రోజుల పాటు ఈ పండుగ వాతావరణంలో ఈ వర్షం ముంచెత్తే అవకాశం ఉంది. ఇది వరం అనుకోవాలా, శాపం అనుకోవాలా?
ఇది ప్రకృతి, మన చేతుల్లో లేదు.
ఓకే ఓకే
చిన్నగా పడుతుందా పెద్దగా పడుతుందా ఎవరి చేతుల్లో లేదు. ఇది ప్రకృతి.
ఓకే.
మీరేమైనా ఆపగలరా దీన్ని? మీతో కాదు, ఎవరితో కాదు. కాబట్టి ఎంత పడితే అంత పడిని మా కార్యక్రమం, మా పండుగ మాత్రం ముందుకు పోతుంది.
ఫైనల్గా ఒకటి స్ట్రైట్ పాయింట్ చెప్పండి మీరు. మీది మీ పార్టీ కార్యక్రమము, పార్టీ శ్రేణులు పనిచేసే కార్యక్రమం, పార్టీ కోసం ఉన్న కార్యక్రమం. ఈ పార్టీ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని జీవోలు జారీ చేసి మరీ ఇక్కడ వర్కులకు ఉపయోగిస్తున్నారు. ఈరోజు ఫ్లెక్సీ పడి ఒక విఆర్ఓ కూడా ఇక్కడ పనులు చేస్తుంటే కూడా అతని గాయాలైన ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించడం కరెక్టా?
ఇది సాక్షి టీవీ ఛానల్లో రాసిన వార్త. ఇది ఎవరు చనిపోలే, ఎవరికి గాయాలు కాలే, ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుని మేము వాడుకోలే. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు, రాష్ట్ర మంత్రివర్గం వచ్చినప్పుడు ఇక్కడ పరిపాలన కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతిరోజు వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అంటే మహానాడు జరిగితే రాష్ట్రం స్తంభించిపోకూడదు కదా, రాష్ట్ర పరిపాలన ముందుకు పోవాలి కాబట్టి ఈ 3 రోజుల పాటు అధికారులతో కూడా మంత్రివర్గం అంతా ఈడే ఉంది, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మరి అధికారులు ఎందుకు రారు ఈడికి? జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లు పెట్టుకొని ప్లీనరీలు పెట్టుకున్నప్పుడు అధికారులు లేరు అక్కడ? అదే మాదిరి ఇక్కడే ఉంటారు. అదేం కాదు, మేము మా పార్టీ పనికి ఏ ఉద్యోగస్తుని వాడుకోవడం లేదు. ముఖ్యమంత్రి గారి కోసం, మంత్రివర్గం కోసం, పరిపాలనా సౌలభ్యం కోసం అందరూ ఇక్కడికి వస్తారు అవసరాన్ని మేర.
ఫైనల్ గా ఈ కడప మహానాడు నుంచి, ఈ మహానాడు నుంచి రాష్ట్ర ప్రజలు కావచ్చు, వైసీపీకి ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఆ పార్టీ గురించి ఎవరు పట్టించుకుంటున్నాడు? ఎవడు పట్టించుకోవడం లేదు ఆ పార్టీ గురించి. ఆయన నేను పార్టీని నడపలేనని చెప్పేసినాడు. ఎవరి పార్టీకి వాళ్ళు ఇళ్లలో పోయి పండుకున్నారు.
మీకు చోలో చెప్పారా? మీకు చోలో చెప్పారా?
చెవులో కాదండి, టీవీలో చెప్పిన ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన మాట మీరు వినలేదా? ఒక్కసారి ఆయన ప్రెస్ మీట్ రివైండ్ చేసి చూడండి. నా దగ్గర డబ్బులు లేవు, పార్టీని నడపలేను అన్నాడు ఆయన. ఆయన హ్యాపీగా నిద్రపోతున్నాడు. మిగతా పార్టీ యంత్రాంగం కూడా ఎందుకు ఈ కడపలో అని చెప్పి ఎక్కడికో గోవాలు గీవాలు పోయినారు. ఒక ఆయన ఎక్కడో కర్ణాటక పోతే నిన్ననే నెల్లూరులో పట్టుకొని వచ్చినారు. అది వాళ్ళు ఏం చేసుకుంటే మాకేమనవసరం.
ఇది రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి గారు అంటే జిల్లా అధ్యక్షుడు గారు చెప్తున్నది. ఇది కడప అంటే జగన్ అడ్డా అనేది ఒక మీడియా ఒక సృష్టి మాత్రమే, ఇది TDP అడ్డా అని పదే పదే చెప్తున్నారు. అంటే వైసీపీకి మెసేజ్ ఇవ్వడం ఏమి లేదు, వైసీపీ మెసేజ్ ఇవ్వడం అసలు ఆ పార్టీ నడపలేనని జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే ఇంకా మెసేజ్ ఏమి ఇస్తామని కూడా చెప్తున్నారు అన్నమాట.